రెండో ప్రపంచ యుద్ధం సమయంలో అణుబాంబులు హిరోషిమా, నాగసాకి నగరాలను నేలమట్టం చేసిన పట్టుదలతో ముందడుగు వేసి అభివృద్ధి చెందిన దేశంగా జపాన్ను నిలిపారు ప్రజలు. ఎంతో క్రమశిక్షణగా ఉంటూ దేశాభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అందుకే వారికి వర్కహాలిక్స్ గా పేరుంది. అయితే పని విషయంలో పడి వారు వ్యక్తిగత జీవితాన్ని కూడా పట్టించుకోవటం లేదు. ఆఖరికి సంసార జీవితం పైన కూడా దృష్టి పెట్టడం లేదని పలు సర్వేలు చెబుతున్నాయి. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఉద్యోగులు వారానికి నాలుగు రోజులు మాత్రమే పనిచేయాలని ఆర్డర్ వేసింది.
పని దినాల విషయంలో జపాన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు వారానికి నాలుగు రోజులు మాత్రమే పని చేయాలని సూచించింది. ఈ విధానం అన్ని సంస్థల్లో అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విధానాన్ని రెండు వేల ఇరవై ఒకటిలోనే అమలు చేయాలని జపాన్ నిర్ణయం తీసుకుని ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే చాలా సంస్థలు ఈ విధానాన్ని వ్యతిరేకించాయి. ఇలా చేయడం వల్ల అభివృద్ధి విషయంలో కొంతకాలానికి జపాన్ వెనుకపడే ప్రమాదం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశాయి. ప్రస్తుతానికి ఎనిమిది శాతం సంస్థలు జపాన్ ప్రభుత్వ నిర్ణయం మేరకు నాలుగు రోజుల పని దినాన్ని అనుసరిస్తున్నాయి. మిగిలిన సంస్థలు కూడా తమ ఉద్యోగులతో వారానికి నాలుగు రోజులు మాత్రమే పని చేయించుకోవాలని ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. దీని ద్వారా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అవకాశం ఉంటుందని తెలిపింది. సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమల్లో మరింత మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించవచ్చని వివరించింది. ఈ విధానంతో నిరుద్యోగత రేటు కొంతైనా తగ్గే అవకాశం ఉందని అభిప్రాయపడింది. తక్కువ పని దినాలు ఉండటం వల్ల కుటుంబాలతో ఎక్కువ సమయం గడుపుతూ పిల్లల పెంపకంపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుందని జపాన్ ప్రభుత్వం తమ ఆదేశాల్లో పేర్కొంది. వారానికి నాలుగు పని దినాల విధానాన్ని ప్రస్తుతం టోక్యోలోని అకినో యోకోహామా అనే సంస్థ పాటిస్తోంది. ఉద్యోగులకు శని ఆదివారాలతో పాటు బుధవారం సెలవును ఇస్తోంది. ఈ విధానంతో ఉద్యోగులు ఒత్తిడికి గురికాకుండా చురుగ్గా పనిచేస్తున్నారని యాజమాన్యం పేర్కొంది. తక్కువ పని దినాలు ఉండటంతో ఉద్యోగులు మరింత వేగంగా పనులు పూర్తి చేస్తున్నారని తెలిపింది. జపాన్లో ఎక్కువ శాతం ఉద్యోగస్తులు ఓవర్ టైం డ్యూటీలు చేయటం వల్ల గుండె సంబంధిత వ్యాధులు ఎదుర్కొంటున్నారని ఓ నివేదిక తెలిపింది.